రామారావు, సిపిఎం పార్టీ మండల కార్యదర్శి, అరకువేలి మండలము, అల్లూరి జిల్లా, మాడగడ పంచాయతీ దానిరంగిలో జల్ జీవన్ మిషన్ స్కీము వచ్చింది. ఆ స్కీమ్లో బోర్ వేసారు. అది పూర్తి చేయకుండా అధికారులు నిర్లక్ష్యం చేయడం వలన ఈ గ్రామంలో మంచినీళ్ళకి చాలా ఇబ్బంది అవుతున్నారు. ఎండాకాలం వచ్చింది. ఎండాకాలము ఉన్నటువంటి పరిస్థితుల్లో ఉన్న నుయ్యి కానీ, ఉన్న చుట్టుపక్కల ఉన్న వాటర్ కానీ ఇంకిపోయినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. చాలా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి తక్షణమే అధికారులు స్పందించి దానిరాని గ్రామంలో మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాము. ప్రభుత్వ నిర్లక్ష్యం ఒక ఎత్తు అయితే, మండలంలో ఉన్నటువంటి అధికారులు సరైన సమయంలో స్పందించకపోవడము, బోరు వేసిన చోట అది పూర్తి చేయకుండా, ఆ స్కీమ్ పూర్తి చేయకుండా వదిలేస్తున్నటువంటి పరిస్థితుల్లో ఈ గ్రామంలో మంచినీళ్ళు అందడం లేదు. ఈ గ్రామంతో పాటు మండలంలో అనేక గ్రామాల్లో జల్ జీవన్ మిషన్ స్కీము ఆగిపోయినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి తక్షణమే మండలంలో పాటు జ దానిరంగంలో ఉన్నటువంటి జల్ జీవన్ మిషన్ స్కీము వెంటనే పూర్తి చేసి గ్రామాల్లో మంచినీళ్ళు, ఈ దానిరంగంలో మంచినీళ్ళ సమస్య పరిష్కారం చేయాలని చేయడానికి తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల ఖచ్చితంగా ఆందోళన ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం.